సార్ మీరు
అందరికీ నమస్కారం అండి. నా పేరు పూర్ణచంద్రరావు. నేను స్టేట్ రిసోర్స్ పర్సన్ యోగా.
మీ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
నేను మరి జాతీయ స్థాయిలో నేను యువకుడుగా ఉన్నప్పుడు యోగాలో నేషనల్ ఛాంపియన్షిప్ పొందాను. ఈ మధ్య పోయిన సంవత్సరం డిసెంబర్లో కూడా నేషనల్ యోగాలో నేను థర్డ్ ప్లేస్ తీసుకున్నాను.
మీరు ఎంతకాలం నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నారు సార్?
నా చిన్న వయసు నుండి ఇప్పుడు సుమారు నాకు 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నేను యోగ సాధన చేస్తాను.
ఇక్కడ మీరు ఎవరికి ట్రైనింగ్ ఇస్తున్నారు సార్?
ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి నిష్ణాతుల నుండి రాష్ట్రం నుండి తీసుకొచ్చి ఒక డిఆర్పీలు తీసుకొచ్చాము. జిల్లా నుంచి ఒక 8 మంది చొప్పున వచ్చారు. వీళ్ళు వెళ్ళి నేర్చుకున్నది మళ్ళీ జిల్లా నుండి అందరు వ్యాయామం అంటే రాష్ట్రం నుండి 7000 వ్యాయామ ఉపాధ్యాయులకి మనం ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతిరోజు అందరికీ యోగా జరుగుతుందా సార్ క్లాసు?
అందరికీ యోగా ప్రతిరోజు ఉదయము సాయంత్రం కూడా యోగాలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
యోగా మీరు చేసి చూపించడం ద్వారా డిఆర్పీలకి నేర్పిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ జిల్లాలో ఉండే వ్యాయామ ఉపాధ్యాయులకు నేర్పిస్తారు, వారు పిల్లలకి నేర్పిస్తారు.
అవునండి.
ఏ ఏ విధంగా ఆసనాలు, ఏ ఏ ఆసనాల్లో తర్ఫీదునిస్తున్నారు సార్?
ప్రధానంగా ఇక్కడ మనకి 3 రకాలండి. ఒకటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన యోగా పోటీలు జరుగుతాయి. దానికి ఏ విధంగా పిల్లల్ని తర్ఫీదునివ్వాలి, వాళ్ళని ఏ విధంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో పోటీలు మనం తర్ఫీదునివ్వాలి. రెండోది అంతర్జాతీయ యోగా దినోత్సవం వస్తుంది, దానికి సంబంధించి యోగా ప్రోటోకాల్ నేర్పిస్తుంది. అలాగే పిల్లలకి రకరకాల రుగ్మతలు, జ్ఞాపక శక్తి సంబంధించినటువంటి ఆటిజం పిల్లలు ఉంటారు, బుద్ధిమాంద్యం పిల్లలు ఉంటారు. వీళ్ళందరూ కూడా వాళ్ళని మన యోగ సాధన ద్వారా వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మనం శిక్షణ ఇస్తున్నాం.
సూర్య నమస్కారాలు కూడా చేస్తున్నారండి సార్.
సూర్య నమస్కారాలు కూడా ఖచ్చితంగా ప్రతిరోజు చేయమని చెప్పి సాధన చేపిస్తున్నాం. అంటే మా డిఆర్పీలు అందరూ చేస్తున్నారు.
Thank you sir.
Thank you అండి.
యోగా సాధన ద్వారా శారీరక, మానసిక, సామాజిక మరియు స్పిరిచువల్ డెవలప్మెంట్ కూడా ఉంటుందని తెలియజేసే దానికోసం రాష్ట్ర పాఠశాల విద్యా సమైక్య ఈ విధంగా యోగా వాటిల్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇది మంచి సుపరిణామం అని చెప్పి మనం తెలియజేయవచ్చు. Thank you. ఉన్నది యోగా కాంపిటీటర్స్ కాదు, వ్యాయామ ఉపాధ్యాయులు 10-15 సంవత్సరాల సర్వీస్ ఉన్న వాళ్ళు ఇక్కడ సాధన చేయడం ద్వారా భూమాసనము పూర్తి స్థాయిలో చేస్తున్నారు. పూర్ణ భూమాసనం చేస్తున్నారు. ఒకసారి చేయండి సార్. ఇక్కడ ఎంత వెయిట్ ఉన్నామనేది కాదు, ఫ్లెక్సిబిలిటీ ఎంత ఉందనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ పీఈటీలు అందరికీ కూడా, అంటే డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ అందరికీ కూడా ఎస్ఆర్పీలు ఆసనాలను పూర్తి స్థాయిలో వచ్చే విధంగా ఇక్కడ ట్రైనప్ ఇస్తున్నారు. చాలా శుభపరిణామం. Thank you sir.
Breathe in.
Sound రావడం.
Close. Breathe out. Right side. Again breathe in. Breathe out. Left side. Breathe in.
చేయాలో ఒకసారి చూద్దాం అందరూ కూడా. చూడండి, ఫస్ట్ దండాసన పోస్చర్లో కూర్చోవాలి. దండాసన పోస్చర్లో కూర్చునేటప్పుడు back should be straight, then toe pointing towards outside. ఇందులోంచి మనం ఫస్ట్ ఏ లెగ్తో స్టార్ట్ చేస్తామంటే right leg, right leg fold up to knee level.
Touch చేయక, టచ్ చేయక.
ఇంకొంచెం ముందుకు పెట్టండి మేడం. నీ వరకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీ లెఫ్ట్ హ్యాండ్ ఏదైతే ఉందో అది పై రేస్ చేయండి మేడం. రేస్ చేసి స్లోలీ ఇక్కడ ఈ విధంగా రైట్. మీ లెఫ్ట్ హ్యాండ్ వెనక్కి, ఇంకొంచెం వెనక్కి,
హ్యాండ్ డౌన్, పై హ్యాండ్ డౌన్ చేయి.
Spine straight.
ఆ హ్యాండ్
Look back madam. Shoulder మీద నుంచి చూడాలి.
ఆ చేయి కింద రాని.
ఇది కింద చేయలేకపోతున్నారు అంతే. ఈ హ్యాండ్ వీలైతే ఇక్కడ పెట్టడానికి ట్రై చేయండి.
ఆసనం విన్యాసం అంటాం దీన్ని. బకాసనం నుంచి శీర్షాసనము, శీర్షాసనం మరలా బకాసనం రావడం జరుగుతుంది. ఇది యోగ సాధనలో ఒక అద్భుతమైన విన్యాసం. మా వెంకట సుబ్బయ్య గారు ఫ్రమ్ నెల్లూరు జిల్లా. బకాసనం, అక్కడి నుంచి శీర్షాసనంకి వెళ్తాం. నిదానంగా తల నేల మీద పెడతాం జరుగుతుంది ఇక్కడ. Very good. ఇక్కడి నుంచి శీర్షాసనంకి వచ్చారు. కాళ్ళు పైకి నిటారుగా ఉండాలి, మోకాళ్ళు తిన్నగా ఉండాలి. గుడ్. ఇక్కడి నుంచి మరలా మనం బకాసనంకి వెళ్ళడం జరుగుతుంది. నిదానంగా కాళ్ళు ముడుచుకుంటాం మనం ఇప్పుడు. మెల్లగా మోకాళ్ళని ఎల్బోస్ పైన పెట్టి నిదానంగా, దీనికి చాలా బలం కావాలి, అలాగే బ్యాలెన్స్ కూడా కావాలి. Very good, thank you. శీర్షాసనంలో మనకి రకరకాల భంగిమలు ఉన్నాయి. ఇది ఏకహస్త విస్తృత శీర్షాసనం. Very good, relax.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
సార్, నాది విజయనగరం డిస్ట్రిక్ట్ బొబ్బిలి మండలం సార్.
మీరు డిఆర్పిగా ఇక్కడ వచ్చారు.
Yes sir.
4 రోజుల నుంచి ట్రైనింగ్ అవుతున్నారు.
అవును సార్.
ఎలా ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
చాలా
మీరు మీ జిల్లాల్లోకి వెళ్ళి చెప్పే విధంగా మీరు నేర్చుకోగలిగారా?
అవును సార్, చాలా చక్కగా సున్నితంగా చాలా మంచి విషయాలు ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నాము. ఈజీ సింపుల్ టు కాంప్లెక్స్ అనేది ఏ విధంగా అనేసి సార్ చాలా బాగా చెప్పారు. ఆ ఎక్స్ప్లెనేషన్లోనే మేము మంచి విషయాలు అనేవి నేర్చుకున్నాము. తర్వాత ప్రేయర్ ఎలా చేయాలి, ప్రాణాయామం ఎలా చేయాలి, ఆసనాలు సింపుల్గా పిల్లలకి ఎలా చెప్పాలి అనేదాన్ని చాలా చక్కగా వివరంగా చెప్పారు సార్.
యోగా నిజ జీవితంలో విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ ట్రైనింగ్ ఉందంటాను, మీరు ఒప్పుకుంటున్నారా?
అవును సార్, నిజమే. చాలా చక్కనైన విషయాలు మాకు ఎంత క్షుణ్ణంగా చెప్పారని అంటే అర్థమైన రీతిలో చిన్న పిల్లలకి చెప్పినట్టు మేము ఇక్కడ స్టూడెంట్గా తయారయ్యాం సార్. స్టూడెంట్ నుంచి టీచర్కి పిల్లల్ని ఎలా నేర్పించాలో ఆ విధంగా చేశారు sir.
Thank you madam.
Thank you so much.
పిల్లల్లో పరివర్తన రావడానికి యోగా చాలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. నమస్తే సార్, మీరు చూడడానికి యోగిక్ లాగా ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని రోజుల నుంచి ఈ ట్రైనింగ్ జరుగుతుంది?
నేను విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ హై స్కూల్లో పనిచేస్తున్నానండి. నేను డిపార్ట్మెంట్ ఆఫ్ యోగాలో 10 years work చేశాను. నేను పీజీ చేశాను, పిహెచ్డి చేస్తున్నాను ప్రజెంట్. అలాగే ఇక్కడ మా గురువు గారు రమేష్ బాబు గారితో, గురువు గారు అయిన రామకృష్ణారెడ్డి గారు శిష్యులు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే yoga expert state resource person అయినటువంటి పూర్ణచంద్రరావు గారు, అలాగే రాజ్ కుమార్ గారు ఎన్ఐఎస్ చేశారు. ఇలాంటి నిష్ణాతులైనటువంటి శిక్షకుల మధ్య డిఆర్పిఎస్ ట్రైనింగ్ జరగడం అనేది చాలా చక్కగా జరుగుతుంది. కోర్స్ ఫ్రేమింగ్ కూడా చాలా చక్కగా చేశారండి. షట్క్రియలు అయితే
మీరు అన్ని ఆసనాల్లో ట్రైనింగ్ ఇచ్చే విధంగా మీరు ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారా?
తీసుకున్నామండి. ఇది ఒక ఆసనాలు ఒకటే కాదండి, ఇక్కడ షట్కర్మలు ఒకటి నేర్పారండి, షట్క్రియాస్, అలాగే అష్టకుంభక ప్రాణాయామం అన్నీ కూడా కవర్ చేశారండి, ముద్రలన్నీ కవర్ చేశారండి. ఒక టీచరు అక్కడికి వెళ్ళి ఎంత చక్కగా స్టూడెంట్ని ట్రైనప్ చేయాలో, యోగ విద్యలో నిష్ణాతులు చేయాలో ఆ విధమైన తర్ఫీదు ఇవ్వడం జరిగిందండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం sir.
Thank you so much sir.
Thank you.
Thank you so much.
Thank.